హలో హాయ్ అండి. దసరా ఫెస్టివల్ ఆఫర్స్ అండి. పట్టు లాంటి క్లాత్ అండి. ఇదిగోండి మొత్తం వీవింగ్ జరీ బార్డర్ అయితే వస్తుంది. ఇదిగోండి ఇవంతా మనకి వీవింగ్ జరీ బార్డర్ అండి. ప్రింట్ గోల్డ్ ప్రింట్ అయితే కాదు, వీవింగ్ జరీ బార్డర్ అయితే వస్తుంది. ఇదిగోండి క్లాత్ కూడా చూడండి, అసలు మెత్తగా ఉంది, షైనీగా ఉందండి. ఇవన్నీ బ్లౌజ్ పీసెస్ అండి, మనకి బ్లౌజ్ పీసెస్ అండి. ఇదిగోండి అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. ఇప్పుడు అంతా దసరా ఆఫర్ సేల్ అండి. చాలా బాగుంటాయండి. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుంది, చాలా షైనీగా ఉంటుంది. ఇదిగోండి ఇలాగ అంచులు కూడా వచ్చేసాయండి బ్లౌజులకి. ఒక పక్క పెద్ద బార్డర్ వచ్చిందండి, ఇంకో సైడ్ వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. చాలా బాగుంటాయండి. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. 100 రూపాయలకి 4 బిట్స్ అండి. 100 రూపీస్కి 4 పీసెస్ అండి. మీకు ఏవేవి కావాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, బెలే ఉంటాయండి, బెలే ఉంటాయి. మీకు యాక్చువల్లీ లైనింగ్ కూడా రాదండి, మనం ఇచ్చే రేటుకి లైనింగ్ కూడా రాదు. లైనింగ్ ఇప్పుడు మీకు తెలిసింది కదా ఎంత ఉందో. మీకు లైనింగ్ వచ్చేసి మీకు 50 రూపీస్ ఉందండి కాటన్ లైనింగు. మనం మంచి క్లాత్, పట్టు క్లాత్, జరీ బార్డర్స్, వీవింగ్స్, ఇవి దసరా ఆఫర్ సేల్ కింద మనం 100కి 4 ఇస్తున్నామండి. 100కి 4 బిట్స్ అయితే ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కలర్ నేమ్స్ మీరు వాట్సాప్ పెట్టినా పర్లేదు, లేకపోతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ కావాల్సినవి వాట్సాప్ పెట్టండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఒక్కొక్కళ్ళు 5లు 10లు అలా బుక్ చేసుకుంటున్నారండి. 100కి 4 అండి. మ్యాక్సిమం మీరు సెట్ వచ్చేసి 4 పీసెస్ వస్తాయి. 2 సెట్స్ 3 సెట్స్ అలా తీసుకోవడానికైతే ట్రై చేయండి. కొరియర్ ఛార్జ్ అనేది మీకు క్వాంటిటీ మీద తక్కువ పడుతుంది. చూడండి అసలు ఎంత బాగున్నాయి తెలుసా. చూడండి మొత్తం జరీ బార్డర్స్ అండి. ఇదిగోండి మొత్తం వీవింగ్ జరీ బార్డర్స్ అండి. బ్లౌజ్ పీసెస్ మీరు వీటిని యోక్ పార్ట్స్గా వేసుకోవచ్చు, బ్లౌజ్గా వాడుకోవచ్చు, డ్రెస్సులకి యోక్ పార్ట్గా వేసుకోవచ్చు. ఇప్పుడు దసరా కదండి, అమ్మవారి బొమ్మని డెకరేట్ చేయడానికైనా వాడుకోవచ్చు. ఇంకా మీ ఇష్టం అండి, మీరు ఎలాగైనా వీటిని యూజ్ చేసుకోవచ్చు అండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. కాస్ట్లీ క్లాత్లు అండి ఇవన్నీ, మెత్తగా షైనీగా ఉండే క్లాతులు అండి ఇవన్నీ, చాలా బాగుంటాయి. దయచేసి అందరూ అడిగింది అడిగి ఒకటే అడగద్దండి. మీకు కావాల్సిన కలర్స్ వాట్సాప్ పెడితే ఏమేం కలర్స్ కావాలో టైప్ చేసి పెడితే కలర్స్ అన్నీ కలిపి నేను మీకు ఏ కలర్స్ వాటిలో ఒక్కొక్క పీస్ కలిపి పంపిస్తానండి. ఇప్పుడు బ్లాక్ ఒకటి, రెడ్ ఒకటి, గ్రీన్ ఒకటి, అలా మీరు కలర్స్ నేమ్స్ వాట్సాప్ పెడితే నేను పంపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి తెలుసా. కాస్ట్లీ అండి ఇవన్నీ, మెత్తగా షైనీగా ఉంటాయి బ్లౌజెస్. దసరా ఆఫర్ సేల్ అండి. చూడండి ఎంత బాగున్నాయి చూసారా క్లాత్. కలర్స్ అయితే కెమెరా క్యాప్చర్ అవ్వట్లేదండి, చేయట్లేదు, లైట్గా కనబడుతుంది, అదొక్కసారి అబ్జర్వ్ చేయండి. ఇది బ్లూ కాదండి, బ్లాక్ అండి. ఈ బ్లౌజు బ్లాకు. చూడండి అసలు ఎంత బాగున్నాయి చూసారా, చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
చూడండి ఎంత బాగున్నాయో. ఎవరన్నా టైలర్స్ కానీ ఎవరన్నా ఉంటే చక్కగా మీరు బండిల్ వైజ్గా తీసుకోండి. ఒక 30 పీసెస్ 40 పీసెస్ అలా తీసుకోండి. చక్కగా మీరు వీటిని ఏంటంటే బోటిక్ చేసేటప్పుడు మీకు టైలర్స్ అంటే మీకు తెలుసు కదా ఎలా యూజ్ అవుతాయి అనేది, మీకు చక్కగా యూజ్ అవుతాయండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. సేమ్ కలర్ ఇదే 2 పీసెస్ ఉన్నాయండి. కొన్ని మంచి రాయల్ బ్లూ కలరు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching. Bye bye. See this next video friends. మంచి మంచి కలెక్షన్స్.